సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశము. ఇది నీకోసం మాత్రమే రాశాను, ఎవరి వల్ల కూడా మార్చడం అనేది కుదరదు, నిర్ణయం నీదే, ఇప్పుడే విను అని వారాహి అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మవారి సందేశము. బిడ్డ, ఇది నీకోసం మాత్రమే రాశాను, ఎవరి వల్ల మార్చడం కుదరదు, ఇది నా నిర్ణయం, ఇప్పుడే విను తెలుసుకో అని అమ్మ మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏమిటో వారాహి అమ్మ మాటల్లోనే విందామా అండి. తల్లి, నీ జీవితంలో జరిగేది ముందుగా నిర్ణయించబడింది అని చెప్పాను కదా. నువ్వుగా ఏమీ చేయడం లేదు. నీకు జరిగే మంచి చెడు ఇంతకు ముందే నిర్ణయించబడింది. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతిదానికి ఎందుకు ఎక్కువగా దిగులు పడుతున్నావు? నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు ఇవన్నీ నాకు మాత్రమే జరుగుతుంది అనేదే కదా నీ వేదన. ఇప్పుడు అంతా చెబుతాను విను, దానికి ముగింపు కూడా తీసుకువస్తాను. ప్రశాంతంగా మనసు పెట్టి విను తల్లి. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే అది నీ పాపపుణ్యాల బట్టే ఉంటుంది. ఇప్పుడు వాటి వల్లే నీవు అనుభవిస్తున్నావు. సరే, ఇప్పుడు నీకు వ్యతిరేకంగా ఎందుకు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి అనే కదా నీ సందేహం. కొంతమంది చెడు చేయాలని చూస్తున్నారు అనే కదా నీ ప్రశ్న. వీటన్నిటికీ సమాధానం చెబుతాను. ఇందులో సగం నీదైతే సగము నీకు చెడు తలపెట్టాలని చూసేవారిది. నీ కర్మలను కడిగేసి వారు అంటించుకుంటున్నారు కాబట్టి నీకు వ్యతిరేకంగా చెడు చేసేవారికి ధన్యవాదాలు చెప్పుకో. నీ కష్టాన్ని తగ్గించేందుకు నీ కర్మలను వాళ్ళు పంచుకుంటున్నందుకు నువ్వు thanks చెప్పే తీరాలి బిడ్డ. ఇదంతా నేను రాసిందే అయినా నీ జీవితంలో కష్టం రాసిన నేను నా బిడ్డ జీవితంలో మంచి సుఖం రాయకుండా ఉంటానా చెప్పు? చెడు చెప్పిన నేను నీకు కలగబోయే మంచిని చెప్పకుండా ఉంటానా చెప్పు? నీకు అడ్డంకులు సమస్యలు చెప్పినా నేను వాటికి పరిష్కారం చెప్పకుండా ఉంటానా చెప్పు? ఈ అడ్డంకులన్నీ దాటి వచ్చి ఈ సంతోషాన్ని నేడు విను తల్లి. నీకు కలిగే ఆనందం అంతా ఇంతా కాదు. ఇది నీకు తెలియజెప్పే విషయము. నేను నీకు ఇబ్బంది పెట్టేది కాదు. ఇది నీకు ఇచ్చేది మంచి జీవితము. ఏదో తోసివేయాలని కాదు. మనుషులు చేసే సమస్యలను, వాళ్ళు నీకు చేసే చెడులను నీకు చెప్పాలనే నీకు ఈ కష్టాలు కలిగించాను. నీ కర్మదోషాలు తొలగే వరకు నేను కూడా ఏమీ చేయలేను. నీకు మంచిని చెడును విచక్షణ జ్ఞానాన్ని నీకు ఇప్పుడు కలిగిస్తూ ఉన్నాను.
ఇది తెలుసుకున్న వారికి ఎటువంటి దిగులు ఉండకుండా కొద్దిగా ఓపికగా ఉంటారు. వీళ్ళందరూ ఆ దారిలోనే వెళ్తున్నారు లేదా అని పక్కన పెడితే ఈ అమ్మ అందరి తప్పులను కూడా ఒప్పులుగా మార్చి వారికి ఉన్న కర్మదోషాలను తొలగించడమే. నేను మాటి మాటికి వచ్చి సర్దుబాటు చేయలేను కదా. నీ కర్మదోషాలు తొలగించుకుని మంచి మార్గంలో నడిచే వాళ్ళను ఎల్లవెల్లా కాపాడుతూ ఉంటాను. ఇలా మనుషుల్లో మంచివారు చెడ్డవారు ఉంటారు. నా బిడ్డవైన నీవు మంచి దారిలోనే నడవాలని నా ఉద్దేశం. ఇవన్నీ కూడా నీకు చెప్పేది అందుకే తల్లి. మంచి వాళ్లకు చెడు చేయడమే చెడ్డవాళ్ళ పని. నీలాగా ఎంతోమంది మంచి వాళ్ళు బాధపడుతున్నారు. సరే, దీనికంత ముగింపు ఎక్కడ ఉంటే నీకు ఎప్పుడైతే వారాహి అమ్మ కాపాడు అన్నావో అప్పుడే నీ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. నీ సంకల్పం నెరవేరాలని నేను నిశ్చయించుకున్నాను. అంటే ఆ శుభము అతి త్వరలో జరగబోతుంది. ఇదివరకు చెప్పినట్టే నన్ను ఎవరూ అంత సులభంగా కొలవలేరు. ఎవరైతే నా మాటను గౌరవించి నా మాటలు ఆలకిస్తూ ఉంటారో నన్ను వాళ్ళు పూజిస్తారు. నీ జీవితంలో జరిగిన చెడు అంతా ఒక ముగింపుకు తీసుకువస్తాను. దాని తర్వాత నా పని ఆరంభిస్తాను. నీ జీవితంలో నువ్వు ఊహించని అద్భుతమైన సంగతులను నేను కల్పిస్తాను. నీకు మంచి చేయాలని, నీకు మంచి జరుగుతుందని చెప్పడానికి ఈరోజు ఈ వీడియో ద్వారా నేను చేరాను. ఈ మంచి ఈ నుంచి బాధలను నీకు బోధిస్తూ ఉన్నాను తల్లి. నీకున్న మంచి బోధలను నువ్వు తప్పకుండా వినాలి. నీకు మంచి చేస్తానని చెప్పడానికి ఈరోజు వచ్చాను. నా ఆజ్ఞ లేకుండా ఈ వీడియో నువ్వు అందుకోలేవు. నువ్వు ఈ వారాహి బిడ్డవి కాబట్టి నీ మీద ప్రేమ అభిమానంతో నీకు ఈ విషయాలు తెలియజేస్తున్నాను. నిన్ను వెతుకుతూ ఈ వీడియో ద్వారా వచ్చాను తల్లి. నీకు ధైర్యం ఇచ్చి నిన్ను స్ట్రాంగ్గా నిలబెట్టి నీకు మంచి జరుగుతుంది అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి నమ్మకం కోల్పోకు, అంతా మంచి జరుగుతుంది. మంచి మాత్రమే జరుగుతుంది. మంచినే తలువు తల్లి. నీకు వారాహి అమ్మ అండగా ఉండగా నీకు భయం ఎందుకు? సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.